Hi friends, welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో నేను మీకు వెండిలో ఇప్పటి వరకు మీరు చూడనటువంటి కొత్త రకం ఐటమ్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, వెండి వస్తువులు కొనేటప్పుడు మీరు నమ్మకమైన ఒక షోరూంలోనే కొనుక్కోండి. ఎందుకంటే ఇందులో చాలా మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువగా రాగిని మిక్స్ చేస్తూ ఉంటారు. సో ఇవాళ మీరు సో అందుకే మీరు ఎప్పుడైనా వెండి కొనేటప్పుడు మన సంఘవి సిల్వర్ ఎంపోరియం లాంటి ఒక నమ్మకమైన సంస్థ నుంచి పర్చేస్ చేసుకోండి. వీళ్ళు ఎన్నో ఇయర్స్ నుంచి సిల్వర్ బిజినెస్ అయితే చేస్తూ ఉన్నారు. విజయవాడ జై హింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో స్టోర్ ఉంటుంది. ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటుంది నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీతో. అదేవిధంగా నార్మల్ రెగ్యులర్ Silver articles ఉంటాయి, pure ninety two point five silver articles కూడా ఉంటాయి. మన ఛానల్లో నేను ప్రమోట్ చేసేది అన్నీ కూడా మంచి జెన్యూన్గా ఉండే ఒక సెల్లర్సేనండి. ఇక్కడ నేను చాలా పర్చేస్ చేసిన తర్వాత ప్యూరిటీ అంతా కూడా బాగుంది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఏ డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి ఇది వెండి కలసం చెంబులు. వన్ నాట్ టూ గ్రామ్స్లో అష్టలక్ష్మి చెంబు అయితే వస్తుంది. శంకుచక్ర నామాల్లో కూడా ఉంది. ఇంకా తక్కువ వెయిట్లో కావాలంటే అవి కూడా ఉన్నాయి. అండ్ ఇది ఒక ట్రెండింగ్ ప్లేట్ అనమాట, గజ్జల ప్లేట్ అంటారు. ఇది టూ సెవెంటీ సెవెన్ గ్రామ్స్లో వచ్చిందండి. పెళ్ళిళ్ళప్పుడు, గృహప్రవేశాలప్పుడు మనం పసుపు, కుంకుమ, గంధం ఇవ్వడానికి చాలా బాగుంటుంది. అండ్ దీని లుక్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఏ అకేషన్ చేసినా సరే ఒక పండుగ వాతావరణం అయితే తీసుకొస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. Different size options and different షేప్స్లో కూడా ఉంది. స్క్వేర్లో కూడా ఉందన్నమాట. మీకు కొంచెం ప్లేస్ కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు, ఇంకా మీరు వేరే ఐటమ్స్ పెట్టుకోవడానికి. చిన్నవైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆ రేంజ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. చాలా బాగుంటుందండి. ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా ఒక మంచి ఐటెం. రెగ్యులర్గా ఇచ్చేవి కాకుండా ఎవరైనా కొత్తగా ఇవ్వాలనుకుంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇది ఫోర్ బౌల్స్తో అయితే వచ్చింది. త్రీ బౌల్స్ మోడల్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది పూల బుట్ట అనమాట. వన్ ఫోర్టీన్ గ్రామ్స్ పడుతుంది. హ్యాండిల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. ఇందులో కూడా సైజెస్ అయితే ఉంటాయండి. అష్టలక్ష్మి మోడల్ ఉంది. మీకు ప్లెయిన్ కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఎక్కువగా పండుగలప్పుడు పువ్వులు వేసుకోవడానికి ఇదైతే యూస్ చేస్తూ ఉంటారు. అండ్ కొంతమంది నైవేద్యాలు కూడా ఇందులో సమర్పిస్తూ ఉంటారనమాట. పానకం కానీ పులిహోర ఇలాంటివి కూడా మనం పెట్టి దేవుడి దగ్గర యూస్ చేసుకోవచ్చు. ఇందులో కూడా బాదం షేప్లో అయితే వచ్చింది. టూ not nine grams పడుతుంది. అష్టలక్ష్మితో వచ్చిందండి. చాలా క్యూట్గా ఉంది. జనరల్గా మనం రౌండ్ షేప్ మాత్రమే చూస్తూ ఉంటాము, బాదం షేప్లో కూడా వచ్చాయి. టూ not nine గ్రామ్స్లో అయితే ఇట్లా వచ్చిందనమాట. సైజ్ కూడా చాలా బాగుంది. మన సంఘవిలో మీకు పెద్ద సైజ్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. ఇది అష్టలక్ష్మి బిందె అనమాట. చాలా పెద్ద సైజులో వచ్చింది. థౌజండ్ గ్రామ్స్ నుంచే బిందెలు అయితే ఉంటాయండి. మీకు మీ బడ్జెట్ని బట్టి మీరైతే తీసుకోవచ్చు. అండ్ ఇంకా అందరికీ తెలిసిన ఒక మంచి ట్రెండింగ్ ఐటమ్ అనమాట ఇది. శంకుచక్ర నామాలతో వచ్చిన ఒక బ్యూటిఫుల్ గంగాళం అండి. అలా వద్దు అనుకుంటే ఇలా ప్లెయిన్లో కూడా మోడల్స్ అయితే ఉన్నాయి.
స్టార్టింగ్ చిన్న సైజ్ అయితే టెన్ లెవెన్ గ్రామ్స్ నుంచి ఉంటుందండి. అది బాగా చిన్న సైజులో ఉంటుంది. ఇంకొంచెం పెద్దవి కావాలనుకుంటే ఇవి కూడా ఉన్నాయి. మీకు ఈ శంకుచక్ర నామాల గంగాళంలో ఎన్ని సైజెస్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ వరకు కూడా మీకు మోడల్ అయితే ఉంటుందండి. మీకు కావాల్సిన బడ్జెట్లో మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ముందు వెనక కూడా మనకి శంకుచక్ర నామాల డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ ఇంచెస్ కూడా చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇంచెస్ వరకు ఇవైతే ఉన్నాయి. బెస్ట్ గిఫ్ట్ ఏదైనా కావాలనుకుంటే ఇట్లా తీసుకోవచ్చండి. పెళ్ళిళ్ళప్పుడు మనం క్యాష్ అలా ఇవ్వకుండా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ బడ్జెట్లో ఒక మంచి గిఫ్ట్ ఐటమ్ ఇది. అండ్ ఈ సిల్వర్ ఫోటో ఫ్రేమ్ సెవెన్ ఫిఫ్టీలో కూడా ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్నాయి. ఎవరికన్నా మనం మనీ ఇవ్వాలనుకుంటే దాని బదులు ఇట్లా ఫోటో ఫ్రేమ్ ఇస్తే చాలా గుర్తుగా ఉంటుంది. అండ్ డైలీ యూస్ కుందులు చూపిస్తున్నానండి. డైలీ యూజ్ రెగ్యులర్గా వాడే వస్తువులు చూపించమని చాలామంది అడుగుతున్నారు. ఇవైతే సిక్స్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తాయి. రోజు పూజలోకి మనం యూజ్ చేసుకోవచ్చు. Four three to four inches వరకు ఇవి హైట్ అయితే ఉంటాయండి. ఇంకా డిఫరెంట్ మోడల్లో కుందులు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి హంస డిజైన్లో వస్తుంది. త్రీ ఇంచెస్ ఉంది, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ పడుతుంది. స్టార్ మోడల్లో అయితే వచ్చింది. మీకు ఎలిఫెంట్ డిజైన్, పీకాక్, హంస ఇలా చాలా రకాల్లో ఉన్నాయండి. పీకాక్, ప్యారెట్ ఇవన్నీ కూడా చాలా వరకు కుందుల్లో యూజ్ చేస్తూ ఉంటారు. అందరూ యూజ్ చేసే మోడల్స్ కాకుండా ట్రెండీగా కావాలనుకుంటే ఇలా డిఫరెంట్ డిజైన్స్లో మనమైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. దివాళీ స్పెషల్ నేను ఆల్రెడీ కుందుల వీడియో అయితే షేర్ చేశానండి. అది లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాలంటే అది చెక్ చేయండి. ఇంకా కుందుల్లో అన్ని మోడల్స్ కూడా ఆ వీడియోలో కవర్ చేశాను. ఇవైతే ఏకవత్తివి అన్నమాట. చాలామంది ఏకవత్తి దీపాలు ఇష్టపడతారు, వాళ్ళ కోసం ఈ మోడల్స్. ఇందులో కూడా రౌండ్ షేప్ అలాగే స్టార్ మోడల్లో ఉన్నాయి. చాలా బాగుంటాయండి. మనం దీపం వెలిగించినప్పుడు అది దీపం అనేది నిలువుగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు చూసింది రెగ్యులర్ Silver items. ఇక్కడ మీరు చూసేది నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీతో వస్తాయి. మొత్తం కూడా యాంటిక్ కలెక్షన్ అన్నమాట. ఇవి వెయిట్ కొంచెం ఎక్కువలో వస్తాయండి, బట్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ ఎక్కువగా యాంటిక్ని ప్రిఫర్ చేస్తున్నారు. సో యాంటిక్లో మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ప్యూరిటీనేనండి. నైంటీ టూ పాయింట్ ఫైవ్ వస్తుంది అండ్ దాని మీద మనకి హాల్ మార్క్ కూడా ఇచ్చేస్తారు. సో శ్రీవారి పాదాలు అనమాట. ఇవి ఫార్టీ నైన్ గ్రామ్స్లో వచ్చాయి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి ఇది యాంటిక్లో ఫుల్ Pooja సెట్ అండి. ఇలా మనం పూజలో కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఒక సెట్ లాగా తయారు చేశాము. ఇవి సైజుని బట్టి వెయిట్ అయితే ఉంటాయండి. స్టార్టింగ్ మీకు చిన్నవి కావాలనుకుంటే వన్ పాయింట్ ఫైవ్ కేజీ నుంచి ఉన్నాయి. ఇంకా మీకు రేంజ్ పెరిగే కొద్దీ త్రీ కేజీస్, ఫైవ్ కేజీస్లో కూడా ఉన్నాయి. అండ్ ఫోటో ఫ్రేమ్స్లో ఇది లక్ష్మీదేవి మోడల్ అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవి పీస్ రేట్తో పాటు వస్తాయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి ఒక unique type of photo frames అండి. ఇది థర్టీన్ థౌజండ్ పడుతుంది. బట్ దీనికి సెవెంటీ పర్సెంట్ వరకు రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఫ్యూచర్లో మీరు మార్చుకుంటే సెవెంటీ పర్సెంట్ రిటర్న్ కూడా వస్తుంది.
అండ్ కుంకుమ బర్నెలు వెండిలో చూసుంటాము, ఇప్పుడు వెండి మీద గోల్డ్ పాలిష్తో అయితే వచ్చాయండి. వెండి మనకి బ్లాక్ అయిపోతుందనే టెన్షన్ ఉంటుంది. సో ఇవైతే మనం రెగ్యులర్గా యూస్ చేసినా సరే ఏ మాత్రం కలర్ ఫేడ్ అవ్వవు. ఫిఫ్టీ గ్రామ్స్ నుంచే ఈ బ్యూటిఫుల్ కుంకుమ బర్నెల కలెక్షన్ అయితే ఉంది. మువ్వలు, గజ్జలు, పీకాక్ మోడల్లో చాలా కలెక్షన్ ఉందన్నమాట. అండ్ ఇది నార్మల్ సైజ్ అండి. ఇంకా మీకు చిన్నవి కావాలనుకుంటే ట్వెల్వ్ గ్రామ్స్, ఫిఫ్టీన్ గ్రామ్స్లో కూడా డైలీకి మనకి చిన్న సైజులో ఉంటాయి. మన సంఘవి సిల్వర్ ఎంపోరియంలో సిల్వర్ జ్యువెలరీ అనేది కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీతో వస్తుందండి. ఒక ఫ్లోర్ మొత్తం కూడా సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది. మీకు ఈ వీడియోలో ఏ ఐటెం నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు, మీకు షిప్పింగ్ కూడా చేస్తారు, వీడియో కాలింగ్ ఉంటుంది. అండ్ మీకు ఏ ఐటెం నచ్చినా సరే దానికి ప్రైస్ కూడా మీకు చెప్పేస్తారనమాట. మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇక్కడ నేను వెయిట్స్ మాత్రమే ఇస్తున్నానండి, ఎందుకంటే సిల్వర్ ప్రైస్ అనేది ఎవ్రీడే ఫ్లక్చువేట్ అవుతుంది. సపోజ్ ఇవాళ నేను ఒక ప్రైస్లో మెన్షన్ చేస్తే మళ్ళీ రేపు ఆ ప్రైస్ ఉండదు. సో మన వ్యూవర్స్ అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. అందుకని ప్రైస్ మెన్షన్ చేయట్లేదు, ఓన్లీ గ్రామ్స్ మాత్రమే. అండ్ అరటి చెట్లు తక్కువ వెయిట్లో కావాలనుకునే వాళ్ళకి ఇది పెయిర్ ఓన్లీ ఫిఫ్టీ గ్రామ్స్ పడతాయి. చాలా బాగున్నాయి కదా, ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా బాగుంటాయి, ఇంట్లో డెకరేషన్కి యూస్ చేసుకోవచ్చు. కుంకుమ బర్నెలో ఇంకొక కొత్త మోడల్ అండి. అసలు నాకైతే ఇది భలే నచ్చిందనమాట. చేతిలో పట్టుకుంటే కూడా భలే అందంగా ఉంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఒక మంచి పికాక్ డిజైన్లో అయితే ఇచ్చారు. అండ్ ఇంకా అష్టోత్తరం చదువుకోవడానికి, అమ్మవారికి గాజుల మాల వేసుకోవడానికి ఇవైతే యూస్ చేస్తూ ఉంటారు. ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తాయి. వన్ నాట్ ఎయిట్ సెట్ అండి ఇవి చిట్టి గాజులు. ఇంకా మీరు అష్టోత్తరం చదువుకోవడానికి యూజ్ చేసే వెండి పువ్వులు అనమాట. ఇవి సిల్వర్లో వచ్చాయి. ఇవి చిన్న సైజ్ వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ నుంచే స్టార్టింగ్ కలెక్షన్ ఉంటుందండి. ఇంకా మీరు ఆ పువ్వు సైజుని బట్టి వెయిట్ అనేది మారుతుంది. ఇవి వచ్చేసి మారేడు దళాలు. ఇవి కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. ఇవి వన్ నాట్ ఎయిట్ సెట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ పడతాయి. మనం ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అష్టోత్తరం చదువుకోవడానికి ఇవి చక్కగా ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఇంకా తులసి కోట అనమాట, ఫార్టీ వన్ గ్రామ్స్లో వచ్చిందండి. చాలా బుషీగా ఉంది. ఇంకా ఇందులో డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది మీడియం సైజ్ది మీకు చూపిస్తున్నాను. కుందుల్లో ఒక మంచి మోడల్ అండి. అంటే రెగ్యులర్గా అందరూ యూస్ చేసేవి కాకుండా ఎవరైతే కొత్తగా యూస్ చేయాలి, డిఫరెంట్ మోడల్ కావాలనుకుంటారో వాళ్ళు ఇది డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఆయిల్ కూడా చాలా ఎక్కువ పడుతుంది. సిక్స్టీ ఫోర్ గ్రామ్స్లో ఇవైతే తీసుకోవచ్చు ఒక పెయిర్. అగరబత్తి స్టాండ్లో కూడా ఇలా ఎనామిల్తో వచ్చిందండి, థర్టీ ఫైవ్ గ్రామ్స్. ఇది గిఫ్టింగ్కి కూడా ఒక మంచి ఆప్షన్, రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వచ్చు, అలాగే మన ఇంట్లోకి కూడా తీసుకోవచ్చు. కొత్తగా వచ్చిన మోడల్ ఇది. అండ్ ఎక్కువగా నన్ను డిన్నర్ ప్లేట్ షేర్ చేయమని అడుగుతూ ఉన్నారండి. ఇది ఒక మంచి dinner plate, two naught nine grams పడుతుంది. మీరు చూసినట్టయితే ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుంది. అంటే పెద్దవాళ్ళు యూస్ చేసుకునే ప్లేట్ అనమాట. తక్కువ వెయిట్లో వచ్చింది, only two naught nine grams. And ఇవి వచ్చేసి సిల్వర్ వాటర్ బాటిల్స్ అండి. ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్ అవుతున్నారు, ప్లాస్టిక్ని మోస్ట్లీ అవాయిడ్ చేస్తున్నారు. సో మీకోసం ఇవి సిల్వర్ వాటర్ బాటిల్స్ అండి.
మీకు సైజ్ని బట్టి వెయిట్ అనేది మారుతుంది. టూ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా రిటర్న్ గిఫ్ట్స్కి కానీ మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు తీసుకెళ్ళడానికి ఇవి ఒక మంచి దేవుడి పుస్తకాలు అనమాట. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచే ఉన్నాయండి. ఇవి వచ్చేసి సిల్వర్ ఫాయిల్తో తయారు చేస్తారు. అండ్ దీని మీద అక్షరాలు కూడా చాలా క్లియర్గా డీటెయిల్డ్గా ఉన్నాయి. చిన్నపిల్లల మదర్స్ కోసం ఒక మంచి ప్రోడక్ట్ చూపిస్తున్నానండి. ఇది ఒక సిల్వర్ సిప్పర్ అనమాట. చిన్నపిల్లలు ముద్దుగా పాలు తాగడానికి, జ్యూసెస్ తాగడానికి ఇదైతే యూస్ చేసుకోవచ్చు. అండ్ దీని మీద కార్టూన్ క్యారెక్టర్స్ కూడా ఇస్తున్నారు. ఇదైతే వెండి పాల బాటిల్ అండి. ప్లాస్టిక్ అస్సలు యూస్ చేయమాకండి చిన్నపిల్లలకి. సో ఇది ఒక బెస్ట్ ఆల్టర్నేటివ్ అనమాట. సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది. నార్మల్గా మనం పాల పీక యూస్ చేసుకోవచ్చు. అండ్ కామాక్షి దీపంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్ స్టాండ్ టైప్లో వస్తుందండి. కింద ఫ్లవర్ లాగా ఇచ్చారు. Sixty four point five grams పడుతుంది. ఇవన్నీ కూడా Sanghvi Silver Emporium నుంచి అండి. చాలా వరకు నమ్మకమైన సంస్థ. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్కి. ఇవాల్టి వీడియో ఇదే అనమాట. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Till then take care and bye.